మిత్రులారా, ఎన్నికల ప్రచారంలో ఒకరినొకరు అతి తీవ్రమైన మాటలు అనుకోవడము, దూషణ భూషణలు చాలా మామూలే. కానీ శుక్రవారం నాడు జైలు నుంచి విడుదలైన ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు, ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal శనివారం ఉదయం ఒక పత్రికా సమావేశంలో 3 బాంబులు పేల్చారు. నిజానికి ఇవి అంతకుముందు కూడా చర్చలో ఉన్నవే కావచ్చు, కానీ ఆయన చెప్పిన తీరు భారతీయ జనతా పార్టీలో కూడా సంచలనాన్ని రేపుతూ ఉన్నాయి. ఏమిటా 3 మాటలు? ఒకటి, ఒకవేళ అధికారంలోకి వస్తే ప్రధానమంత్రిగా narendra modi మళ్ళీ ఉంటే 2 నెలల్లో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanathను తొలగిస్తారు. 2, ఒకే పార్టీ ఒకే నాయకుడు అనే ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న narendra modi తనకు నచ్చని నాయకులందరినీ తొలగిస్తూ వస్తున్నారు. అందులో భాగమే yogi adityanath కూడా తొలగించబడతాడు. 3, 75 ఏళ్లు నిండిన తర్వాత ఏ పదవిలోనూ ఉండకూడదు అని భారతీయ జనతా పార్టీ చేసుకున్న నిర్ణయం narendra modiకి వర్తిస్తుందా లేదా? వర్తిస్తే 75 ఏళ్లు రాగానే, అంటే వచ్చే సంవత్సరం సెప్టెంబర్ 17న ఆయన దిగిపోతే ఎవరు అధికారంలోకి వస్తారు? ఈ మూడు నిజానికి చాలా లోతుగా ఆలోచించవలసిన విషయాలు. మొట్టమొదటి దగ్గర వద్దాం. 2 నెలల్లో yogi adityanathను తొలగిస్తారు అని ఎందుకన్నారు? narendra modi అధికారంలోకి వచ్చిన తర్వాత narendra modi, అమిత్ షా కలిసి ఎంతమంది ముఖ్యమంత్రులను తమ పూర్తి పదవీ కాలం పూర్తి కాకముందే తొలగించారు? శివరాజ్ సింగ్ చౌహాన్కు పూర్ణ బహుమతి వచ్చినప్పటికీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు. వసుంధర రాజేను ముఖ్యమంత్రిగా తొలగించారు. మనోహర్ లాల్ ఖట్టర్ను ముఖ్యమంత్రిగా తొలగించారు. రమణ్ సింగ్ను ముఖ్యమంత్రిగా తొలగించారు అని జాబితా చెప్తూ పోయాడు. నిజానికి యడ్యూరప్ప పేరు, అటువంటి మరికొన్ని పేర్లు కూడా ఆయన చెప్పలేదు. వరుసగా ఇవి చెప్పి ఆ తర్వాత ఎవరు ఈ జాబితాలో ఎవరైతే స్థానికంగా బలపడతారో, పార్టీలో ఆధిక్యత సంతరించుకుంటారో, తనకు పోటీగా నిలిచే అవకాశం ఉందని అనిపిస్తుందో అటువంటి వాళ్లను తొలగించుకోవడం narendra modi అలవాటు. ఆ క్రమంలోనే ఆదిత్యనాథ్ను తొలగిస్తారు అన్నాడు. narendra modi అధికారంలోకి వస్తారా, భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా అనే చర్చే ఉంది. కానీ narendra modi స్వభావానికి సూచిక ఇది. రెండో అంశం, ఈ ఒకే పార్టీ ఒకే నాయకుడు అనే సిద్ధాంతంలో narendra modi విశ్వాసం ఉంచుతారు. అందువల్లనే ఒక్క నాయకుడిని కూడా తనకు పోటీ వచ్చే, తనకు ప్రత్యామ్నాయం కాగలిగిన నాయకులందరినీ తొలగిస్తూ వచ్చారు. ఒక్క అమిత్ షా నిజానికి ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరూ కలిసి ఒకే వ్యక్తిగా కూడా చూడవచ్చు. అందువల్ల అమిత్ షాను పక్కన పెట్టి ఒక పెద్ద జాబితా lk advani, Murali Manohar Joshi, Sumitra Mahajan, Shivraj Singh Chauhan, Vasundhara Raje, Manohar Lal Khattar, Raman Singh, Yashwant Sinha, Arun Shourie, ఇటువంటి ఒక పెద్ద జాబితా ఉంది. ఎవరెవరైతే కాస్త ఆలోచించగలరో, పార్టీ పగ్గాలు చేపట్టగలరనే నమ్మకం ఉందో, పార్టీలో ప్రాధాన్యత ఉందో, ఆధిక్యత ఉందో వాళ్ళందరినీ తొలగిస్తూ వచ్చారు. కాబట్టి narendra modi అంతిమంగా ఏక వ్యక్తి నిరంకుశ పాలన. ఆయనకు అంతకుముందే ఒకే దేశం ఒకే మతం, ఒకే దేశం ఒకే ఆచార వ్యవహారాలు, ఒకే దేశం ఒకే తిండి, ఒకే దేశం ఒకే కట్టుబొట్టు, ఒకే దేశం ఒకే భాష, ఒకే దేశం ఒకే విద్యా విధానం, ఇటువంటి చాలా మాటలు గత 10 సంవత్సరాల్లో చెప్తున్నారు. వీటికి కొనసాగింపే ఒకే దేశం ఒకే నాయకుడు. ఆ నాయకుడు తప్ప ఆ పార్టీలో కూడా మరెవరు ఉండడానికి వీల్లేదు. నిజానికి ఇది భారతీయ జనతా పార్టీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కూడా ఆలోచించుకోవాల్సిన విషయాలు. మోడీ వ్యక్తిగత పని విధానం వల్ల, మోడీ మనస్తత్వం వల్ల అంతిమంగా ఆ పార్టీకి, ఆ సంస్థకు కూడా ఏమవుతుంది? ఇది arvind kejriwal విసిరిన రెండో బాంబు. మూడోది, మాటి మాటికి ఇండియా కూటమికి ప్రధాని ఎవరు? ఇండియా కూటమి అధికారంలోకి వస్తే 5 ఏళ్ళు 5గురు ప్రధానులు ఉంటారు, మీకెవరు ప్రధాని అని అడుగుతూ ఉన్నారు కదా అని ఆయన ఒక క్షణం చాలా నాటకీయంగా మాట్లాడాడు. తప్పకుండా మీరు ఎవరైనా ఆ వీడియో చూసి తీరాలి. ఒక క్షణం ఆగి, నేను అడుగుతున్నాను, ఇండియా కూటమి ప్రధానమంత్రి ఎవరనేది పక్కన పెట్టండి, మీరు అధికారంలోకి వస్తే, అసలు మీరు అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు, ఒకవేళ వస్తే మీకు ప్రధాని ఎవరు అని అడిగారు. నిజానికి ఇది ఒక విచిత్రమైన బాంషెల్ లాంటి ప్రశ్న. మీ పార్టీలో, భారతీయ జనతా పార్టీలో సరిగ్గా narendra modi, అమిత్ షా అధికారం చలాయించడం ప్రారంభించిన తర్వాత 2014 తర్వాత 75 ఏళ్లకు మించిన వాళ్ళు ఏ పదవిలోనూ ఉండకూడదు, 75 ఏళ్లకు మించిన వాళ్లకు టికెట్లు ఇవ్వము అని ఒక సూత్రం ప్రవేశపెట్టారు. ఎక్కడైనా రాజ్యాంగంలో నిబంధనావళిలో రాశారా అంటే ఎక్కడా రాయలేదు. కానీ వాళ్ళ నోటి మాట ప్రకారమే దీన్ని కొనసాగించారు. ఇది 2014 నుంచి వస్తూ ఉన్నది. 2016లో నిజానికి ఈ మాట చెప్పే అరుణ్ శౌరికి పదవి ఇవ్వకుండా తప్పించారు. ఈ మాట చెప్పే మురళీ మనోహర్ జోషిని తప్పించారు. ఈ మాట చెప్పే అద్వానీని తప్పించారు. ఈ మాట చెప్పే 2016లో అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న ఆనందీబెన్ పటేల్తో రాజీనామా చేయించారు.
గుజరాత్ సమ్మిట్ జరగబోతూ ఉన్నది. గుజరాత్ వైబ్రెంట్ గుజరాత్ అనే ఒక సమ్మిట్ దేశ దేశాల పారిశ్రామిక వ్యాపారవేత్తలను ఆహ్వానించిన శిఖరాగ్ర సమావేశం. దానికి కొద్ది ముందు 75 ఏళ్ళు వచ్చాయి కదా, మీరు రాజీనామా చేయండి అని ఒత్తిడి తెచ్చారు. ఆనందీబెన్ పటేల్ రాజీనామా చేశారు. రాజీనామా చేయగానే 2016లో అమిత్ షా, అప్పటికి ఆయన భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడుగా ఉన్నారు, ఆయన ఒక పత్రికా సమావేశం పెట్టి ఇది చాలా ఆదర్శవంతమైన నిర్ణయం, ఉదాహరణప్రాయమైన నిర్ణయం, పార్టీలో అందరూ కూడా ఇది పాటించాలి, 75 ఏళ్ళు దాటిన తర్వాత ఏ పదవిలో ఉండకూడదు అని అన్నారు. అక్కడితో అయిపోలేదు. ఇది ఈ రిటైర్మెంట్, పదవీ విరమణ చేయాలి, ఏ పార్లమెంట్ కానీ అసెంబ్లీకి కానీ టికెట్ ఆశించకూడదు అనేది సీనియర్ నాయకులందరికీ, ప్రభావశీలమైన నాయకులందరికీ, ఇంకా సమర్థంగా పనిచేస్తున్న నాయకులందరికీ, నిజానికి వయసు ఒక సూచికేమీ కాదు, 90 ఏళ్ల వయసులో కూడా రాజకీయాలను శాసించగలిగిన వాళ్ళు, శాసించిన వాళ్ళు ఉన్నారు. కానీ తమకు అడ్డు వస్తారనుకునే నాయకులను, పార్టీలో ప్రముఖులైన నాయకులను తొలగించడానికి narendra modi, అమిత్ షా ఈ కొత్త పద్ధతి కనిపెట్టారు. ఇది 2014 నుంచి ప్రారంభించి 2016లో ఆనందీబెన్ పటేల్తో కొనసాగించి 2019 ఎన్నికలలో బహిరంగంగా ఎవరైనా గూగుల్ సెర్చ్ చేస్తే దొరుకుతుంది, ఎక్కడైనా కనబడుతుంది. 2019లో 75 ఏళ్లు దాటిన వాళ్లకు టికెట్లు ఇవ్వలేదు. అమిత్ షా నేరుగా ప్రకటించాడు, 75 ఏళ్లకు మించిన వాళ్లకు టికెట్లు ఇవ్వబోము, పార్టీలో ఇది ఒక సూత్రంగా అమలు చేయదలుచుకున్నాము, వృద్ధ నాయకత్వం వద్దు అన్నారు. బాగుంది, ఇదంతా చాలా బాగుంది. ఇవన్నీ గుర్తు చేయలేదు arvind kejriwal. కానీ ఈ నేపథ్యంలో ఆయన అడిగిన ప్రశ్న ఏమంటే, వచ్చే సంవత్సరం సెప్టెంబర్ 17కు నరేంద్ర మోడీకి 75 ఏళ్లు నిండుతాయి. ఆనందీబెన్ పటేల్ పదవిలో ఉండగానే 75 రాగానే రాజీనామా చేశారు కదా, సరిగ్గా అట్లాగే narendra modi కూడా రాజీనామా చేయవలసి వస్తుంది. వాళ్ళు చెప్పిన సూత్రాలు వాళ్ళు నమ్మితే, వాళ్ళు చెప్పిన సూత్రాలు వాళ్ళు అమలు చేయదలుచుకుంటే రాజీనామా చేయవలసి వస్తుంది. రాజీనామా చేస్తే ఆ తర్వాత ప్రధానమంత్రి ఎవరు? అందువల్లనే మీరు ఇండియా కూటమి ప్రధాని ఎవరు అని అడుగుతున్నారు కదా, మీ కూటమికి ప్రధాని ఎవరు? narendra modi ఇంకొక కొన్ని నెలల్లో దిగిపోవలసి వస్తుంది. దిగిపోయిన తర్వాత అమిత్ షా అవుతాడా? ఎవరవుతారో తెలియదు, కానీ kejriwal అమిత్ షా అవుతాడా అని అడిగి, ఇప్పుడు మీరు మరి మోడీ గ్యారంటీలు అంటున్నారు కదా, మోడీ గ్యారంటీలను అమిత్ షా అమలు చేస్తాడా? ఇవి బీజేపీ గ్యారంటీలు అనడం లేదు, ఎన్డీఏ గ్యారంటీలు అనడం లేదు, ఒక వ్యక్తి గ్యారంటీలు అంటున్నారు. ఆ వ్యక్తి ప్రధానమంత్రిగా ఎక్కువ కాలం కొనసాగడు.
కొత్తగా వచ్చే ప్రధాని ఈ గ్యారంటీలను అమలు చేస్తారా అని ఓటర్లకు ఆయన ఒక సూచన చేశాడు. ఓటర్లరా, మీరు ఓటు వేయబోయే ముందు మోడీకి వేస్తున్నాము అనుకొని కనుక మీరు వేస్తే అది మోడీకి వేసే ఓటు కాదు, అమిత్ షాకు వేసే ఓటు. అది గుర్తుంచుకొని మీరు ఆలోచించండి అని ఈ మూడు అంశాలు, నిజానికి ఈ మూడు అంశాలు yogi adityanathను తొలగించడం, సీనియర్ నాయకులను రిటైర్ చేయడం, 75 ఏళ్లు దాటిన వాళ్ళు పదవుల్లో ఉండకూడదనడం, ఈ మూడు కూడా ఇవన్నీ సూచించేదేమంటే దేశంలో పార్టీలో ఏక వ్యక్తి నిరంకుశత్వం, తానాషా నడుస్తూ ఉన్నది. తన పార్టీలోని నాయకులందరినీ తొలగించారు, ప్రతిపక్ష నాయకులందరినీ జైళ్లలో పెట్టారు, కేసులు పెట్టారు, దాడులు చేశారు. కనుక దేశంలో నియంతృత్వాన్ని, ఏక వ్యక్తి నియంతృత్వాన్ని కొనసాగించే మార్గం ఇది అని. అయినా వాళ్ళ ప్రభుత్వం స్థాపించబోవడం లేదు అని ఆ లెక్కలు కూడా చెప్పారు. ఆ లెక్కలు ఇక్కడ అవసరం లేదు. కానీ ఆ లెక్కలు చెప్తూ ఆయన అప్పటికి ఆయన విడుదల 20 గంటలు మాత్రమే అయింది. ఈ 20 గంటల్లో నేను దేశవ్యాప్తంగా అనేక మంది రాజకీయ నాయకులు మాత్రమే కాదు, సాధారణ ప్రజల దగ్గర నుంచి, నిపుణుల దగ్గర నుంచి, విద్యావేత్తల దగ్గర నుంచి, పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి అనేక మందితో మాట్లాడాను. ఆంధీ ఆగయి అంటే తుఫాను వచ్చేసింది, ఈ తుఫానులో ఈ ప్రభుత్వం కొట్టుకుపోతుంది అని కూడా arvind kejriwal అన్నాడు. అవకాశం ఉంటే arvind kejriwal ఉపన్యాసాన్ని లేదా arvind kejriwal ఉపన్యాసం మీద రవీష్ కుమార్ ఒక వీడియో చేశారు, దాన్ని కూడా చూడండి. arvind kejriwal ఉత్తేజకరమైన లోతైన విషయాలు ప్రతిపాదించిన ఉపన్యాసం అది.